2000 లేరు వీరే మీ డేట్ ఆఫ్ బర్త్ నా 2001 2001 1 ఒకటి ఓకే ఇప్పుడు తర్వాత ఏత్రుడు వెయిన్రు ఏత్రుడు అయిన తర్వాత ఎడదర్ కిమల ఎడదర్ కల దర్గనానికి అన్నానే ట్రై చేశా ఇప్పుడు నుంచి ఇవన్నీ ఫార్మల్ లైలాకు చూసేనే ఉన్నాను సార్ సార్ ఇప్పుడు మీ చట్టం మీ ప్రకారం మీరు చేస్తున్నారు మా ఊళ్ళో న్యాయం చేయాల్సిన బాధ్యత మాది ఉంది కదా ఇప్పుడు వాడేం ఏం చేసిందో వాడిని చంపింది సార్ వీడు చేసినా వాని చంపిండు వీడు ఇప్పుడు ఆ అమ్మాయి ఏం కావాలి అంటే కలెక్టర్ రాకుండా ఎమ్మెల్యే ఇప్పటిదాకా రెస్పాండ్ అయ్యాడు ఎమ్మెల్యే అయినా అయినా ఓట్లేసుకొని గెలిచింది నా లేదా ఉట్టిగానే గెలిచింది ఆయన దేనికి రావాలి కదా సార్ మేము ఎందుకు వచ్చినాం వీడికి మీతో ముట్లాడికి వచ్చినాం ఏమైనా సరే న్యాయం చేయడానికి న్యాయం కోసం వచ్చినాం వాళ్ళకి మాట్లాడే పరిస్థితి లేరాజులను మీరు ఒక మనిషిని అంత కురంగా చంపేస్తే ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే మేము చట్టాన్ని ఎంత గౌరవిస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి ఏం సార్ కలెక్టర్ రాకపో ఆయన మాట్లాడకుండా ఎమ్మెల్యే ఇంత నెగ్లిజెన్స్ ఆయనకు

ఒక మాజీ ఎంపీటీసీ రాడు ఒక జెడ్పీటీసీ రాడు ఒక ఎంపీపీ రాడు సార్ ఒక ఎంపీపీ రాడు ఆర్డీఓ రాడు కలెక్టర్ రాడు ఎమ్మెల్యే గారు రారు అరే మా దళితుల శవాలు అంటే ఇంత ఘోరం ఉంటుందా సార్ సార్ కలెక్టర్ గారు వచ్చే వరకు తీసేయలేదు సార్ ఇది క్లియర్ ఆయన చెప్పండి ఇప్పుడు రమ్మని చెప్పండి ఆయన ఇప్పుడు తీసేద్దాం ఒక్కరి మీద పోయి దాడి చేసే పరిస్థితి ఏదో బయన్ అయితే పరిస్థితి అయితే లేదు కదా సార్ మీకు కనబడతలేదు మీకు ఏది అంచనా వేయగలుగుతారు ఇది అట్లాంటి పరిస్థితి ఉంటే మనం కూడా ఇంతకు రాండి సారా మీరు మీరు వచ్చిర్రు మాట్లాడుతుర్రు మాట్లాడినా మేము మేమే మేము మేము కోపరేట్ చేస్తాం లేదు అంటున్నాము కలెక్టర్ గారు వచ్చినా కలెక్టర్ గారి తరఫున చెప్పినా తప్ప నేను ఫ్యాన్ కలెక్టర్ గారు చెప్పడం వేరు కలెక్టర్ గారి తరఫున